ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. మా శబరిమల యాత్ర అయితే మొదలైందండి. ముందుగా మేము ఎరుమేలికి వెళ్ళాము, మాలో కన్నీస్వామి ఉన్నందువలన. ఆ తర్వాత స్నానం చేసి పంబా నదికి వెళ్ళామండి. పంబా నదిలో కొంచెం క్రౌడ్ తక్కువగానే ఉంది. మా దగ్గర దర్శనం టికెట్స్ లేవండి. ఏం చేయాలో అర్థం కాక మేము పోలీస్ సిబ్బంది వారిని అడిగితే పర్వాలేదు, మీ ఆధార్ కార్డులు చూపించమన్నారండి. ఆధార్ కార్డు ద్వారా మమ్మల్ని దర్శనానికి అనుమతి కలిగించారు. దర్శనానికి ఇంచుమించుగా సుమారు మాకు ఒక మూడున్నర గంట సమయం అయితే పట్టిందండి. నెల్లూరు నుంచి మొదలైన మా ప్రయాణం ఎన్నో గంటల తర్వాత ఆ అయ్యప్ప స్వామిని చూడగానే మా మనసులో ఏదో తెలియని ఒక అనుభూతి కలిగింది. దర్శనమయ్యాక మేము కిందకి తిరిగి వచ్చే సమయంలో చాలామంది భక్తులు మమ్మల్ని అడిగిన ఒకటే ఒక ప్రశ్న, మీకు దర్శనానికి ఎంత టైం పట్టిందని. ఎంత టైం పడితే ఏమిటండి, ఎంత టైం పడుతుంది అని ఆలోచన కాకుండా ఆ మనసులో స్వామియే శరణయ్యప్ప, స్వామియే శరణయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణయ్యప్ప అనుకుంటూ వెళ్ళండి. ఆ తర్వాత మీకు అంతా మంచే జరుగుతుంది. ఎంత సమయం పట్టినా ఆ అయ్యప్పను చూడగానే మీరు పడిన శ్రమ, కష్టం అన్నీ తొలగిపోయి మీ మనసుకు ఏదో ఒక తెలియని అనుభూతి అయితే ఖచ్చితంగా పొందుతారండి. నాకైతే అలాగే జరిగింది. అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయానండి, పంబలో వాటర్ బాటిల్స్ అస్సలు దొరకవు. మేము చాలా ట్రై చేసామండి. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. Thanks for watching. Please subscribe to my channel Sri for U. Om Shri స్వామియే శరణయ్యప్ప.